అందులో రెండు భాగాలు చేద్దాం, మంచి చెడు రెండు ఉన్నాయి అనుకుందాం. ఈ రెండు అనుభూతులు ఉన్నాయి కాబట్టి మంచిని ఎట్లా తగ్గించాలి, చెడుని ఎట్లా తగ్గించాలి, మంచిని ఎట్లా పెంచి ఆ మంచిని మీరు ప్రతినిధులుగా ఉండి ఎంత ఆనందపడాలి, నువ్వు ఆనందపడాలి, 10 మందిని ఆనంద పెట్టాలి, అదే జీవితం అని చెప్పి ఈ మహాత్ములందరూ బోధించింది అది. కృష్ణుడు ఏం చేసిందంటే వీటిని కలుపుకొని చెబుతూ వీటికి అతీతంగా, అంటే వాడు చెప్పింది ఏమిటంటే ఏదో ఒకటి కావటం, అంటే చెడుగా ఉన్నావు అనుకో మంచిగా మంచివాడిగా కావటం. కృష్ణుడు చెప్పింది ఏమిటంటే ఏమీ కాకుండా ఉండటం. సో ఎంత లాజిక్ అంటే ఒక్కొక్క లాజిక్ మనకు అర్థమయ్యే కొంది హృదయం పులకరించిపోతా, ఎంత రహస్యాన్ని బయటపడింది అనిపిస్తుంది. ఏమీ కాకుండా ఉండటం, తిట్టును కృష్ణార్పణం, పొగిడును కృష్ణార్పణం. అందుకని మీరు ఎవరన్నా చమ్మలాంటి వాళ్ళు నమస్కారం పెట్టారు అనుకో సద్గురు అర్పణం వస్తుంటారు. అంటే ఏంది, నాకేం సంబంధం లేదా, మా గురువు గారు ఆ గురువు గారు ఆ గురువు గారు ఆయన తీసుకుంటారు. అందుకనే ఇంకా మహాత్ములు చెప్పేది నీకు పలానా ఇవ్వాలని ఏం కోరాల్సిన పని లేదు, నీకు పలానా జరిగిద్దని చెప్పాల్సిన పని లేదు, అంతా శివార్పణం. అంటే శివయ్య ఏమిస్తే బాగుంటుందో, శివుడు అంటేనే మంగళకరుడు, హరి అంటేనే అజ్ఞాన అంధకారాన్ని తొలగించేవాడు. అందుకని హరి ఓం శివాయ నమః అనుకో, హరిహరులు ఇద్దరు వాళ్ళని మించిన దేవీ దేవతలు లేరు. అద్భుతమైన ఫోటోలు పెట్టాడు మన గురువు గారు. అట్లా ఎందుకు వాళ్ళంటే సాకారంలో నిరాకారంలో రెండు రకాలుగా ఉన్నటువంటి దేవత దేవదేవుడు. మనకి దేవుళ్ళు వేరు, దేవదేవుళ్ళు వేరు, దైవం వేరు. వాస్తవానికి దేవుడు ఒక్కడే అనేది కరెక్ట్ కాదు. ఎందుకంటే ఈ దేవుళ్ళంతా పుట్టి పెరిగి మనలాగే తల్లిదండ్రి గర్భాన్ని జన్మించి అందులో ఉన్నతమైనటువంటి మానవుడుగా, మానవోత్తముడుగా, మహాత్ముడుగా పరమాత్మ స్థానాన్ని అలంకరించారు వీళ్ళందరూ. కానీ దైవం ఏమిటంటే ఈ దేవుళ్ళకి, మానవులకి, రాక్షసులకి, పురుగు పుట్ర, ఆ పేడ పురుగుతో సహా అన్నింటికి ఆధారమైంది దైవం. అందుకే మనకి భారతదేశంలో దేవుళ్ళు ఎక్కువ ఎందుకు మనకు ఉంటారంటే, దేవుళ్ళు అని అంటే మన మంచికి గుర్తు, ధర్మానికి గుర్తు, వాళ్ళంతా మనకు ఆదర్శం అంతే. అట్లా వచ్చిన వాళ్ళలో అందరికంటే మిన్నైనటువంటి పాత్రను చక్కగా ధరించినటువంటి వాడు, ధరింపజేసినటువంటి వాడు, కృష్ణుడి కంటే ఎక్కువ కష్టపడ్డవాడు భూమండలం మీద లేడు. ఆయన కంటే ఆనందంగా బ్రతికిన వాడు లేడు. ఏది ఎన్ని లక్షల మందిని సంహారం చేసిండు, అయినా నాకేం సంబంధం లేదంటాడు. అది ఎక్కడ న్యాయం? మరి ఏ కోర్టు చెప్పాలి చెప్పండి మీరు? అంతమంది భార్యలు ఆయన అస్కలిత బ్రహ్మచారి అంటే ఆయన స్త్రీనే అంటుకున్నటువంటి వాడు. ఎలా చెప్పగలం అంటే అందరూ చెప్పేది ఏమిటంటే నువ్వు ఏదో ఒకటి చేసి ఆనందపడటం. ఈయన ఏమీ కాకుండా ఉండేది ఈ చిన్న ట్రిక్కే కృష్ణుడికి అద్భుతమైనటువంటి మనకి అందించినటువంటి మహాత్ములలో ఉన్నతమైనటువంటి స్థానాన్ని అలంకరించిన వాడు. అందుకే ఆయన భగవంతుడు అన్నాడు. భగవంతుడు ఎవరయ్యా అంటే విష్ణుమూర్తి అంటాం. విష్ణువుకి శివుణ్ణి వీళ్ళని పెద్ద పిలుపులు అంటే దేవతలందరికీ దేవుళ్ళుగా. ఇప్పుడు దేవతలు అంటే మామూలుగా ఉన్నటువంటి మన కోకొల్లలుగా ఉన్నారు దేవుళ్ళు.
కానీ వీళ్ళందరికీ తల్లి తండ్రి కాలము ఇవన్నీ ఉన్నాయి, జన్మించినట్టుగా జీవించినట్టుగా చరిత్రలు ఉన్నాయి. కానీ మనకి త్రిమూర్తులకు కానీ అమ్మవార్లకు కానీ వారి తల్లిదండ్రులు ఎవరు, వాళ్ళు ఎప్పుడు వచ్చారు, ఎవరికి పుట్టారు, వారు జీవించింది ఎక్కడ, ఏం లేవు. ఎందుకని? అందుకని కొంతమంది ఈ మధ్య నేను సెల్లుల్లో చూస్తుంటే కొంతమంది క్రైస్తవులు శివుడికి తండ్రి ఎవరు అంటాడు. ఈ చెప్పేవాడికి అర్థం కాలేదనుకో ఏం చేస్తాడు, తండ్రి తండ్రి ఎవరు రబ్బా అనుకుంటాడు. తండ్రి కాదురా నాయన, హరిహరులు త్రిమూర్తులు వీళ్ళంతా స్వయంభువులు, అంటే తనంతట తానే ఉద్భవించినటువంటి వాళ్ళు. ధృతాత్మ, తనపైనే తాను ఆధారపడిన వాడు, ఇతరుల మీద ఆధారపడేవాడు కాదు వాళ్ళు. సనాతన, శాశ్వతంగా ఉన్నటువంటి వాళ్ళు. అనాది మధ్య నిధన్హ, ఈ విష్ణు సహస్రనామ శివ సహస్రనామాల నామాలు అంటే మొదలు మధ్యము చివర అనేది లేనటువంటి వాళ్ళు. అట్లా అనేక రకాలుగా మనకి శివ సహస్రనామ, విష్ణు సహస్రనామ, లలితా సహస్రనామాలు ఈ బాగా ప్రమాణం. కానీ అందులో మనం చెప్పేది ఏమిటి? అందులో ఒక 200-300 నామాలే ఇంచుమించుగా తేడా ఉంటుంది. అంటే అమ్మవారు బొట్టు అట్లా పెట్టింది, చీర ఎలా కట్టింది, నగలు అలా పెట్టింది, ఇవన్నీ ఏది దేహపరమైనటువంటి ఆకృతుల్లో ఉన్నటువంటి. హరిహరులు కూడా అంతే. ఈయన ఒక చంద్రుని పెడతాడు, ఆయన సూర్యుని పెడతాడు అనుకో, ఈయన చక్రం పడతాడు, ఆయన త్రిశూలం పడతాడు, ఈయన పద్మంలో ఉంటాడు, ఆయన ఇట్లా శంకు చక్రాలు ఇవన్నీ మారుతాయి. కానీ మిగతా 800 నామాలు చెప్పేది ఏమిటి? ఒకటే. అంటే నిరాకార నిర్గుణుడైనటువంటి స్వరూపంగా వర్ణించేది ఒకటి, సద్గుణ సాకారంలో వర్ణించేది ఒకటి. ఈ తత్వాలు క్లియర్గా అర్థమైతే ఎంత గొప్పగా ఉంటుంది ఆరాధన. అందుకనే మనకి అట్లా వచ్చినటువంటి వాడు పుట్టినటువంటి వాడు కాదు. మన దేవి భాగవతం ఈ మధ్య ఇవన్నీ మనం చూస్తా ఉంటే దుర్గాదేవి మొట్టమొదటి అమ్మ అన్నింటికి మూల పురుషురాలు. అట్లాంటి దుర్గాదేవిని, దుర్గా అనే పేరు ఎందుకు వచ్చింది? మన దేవతలకు కూడా ఇప్పుడు శివుడికి ఎవరు పెట్టారు పేరు, విష్ణువుకి ఎవరు పెట్టారు? విష్ణువు అంటే విశ్వం అంతా వ్యాపించి అన్ని తానయ్యి ఉండి తాను ఏమి కాకుండా ఉన్నాడు, అన్నింటిని నడిపిస్తా, అది విష్ణువు. శివ అంటే మంగళకరుడు, ఏమి చిన్న కొద్ది కోరిక కూడా నీకు కావాల్సినంత అభయం ఇచ్చి కుబేరుడు లాంటి వాడికి ధనం ఇచ్చిన వాడు, అనేక కళలకు మూలం, అనేక బోధలకు దక్షిణామూర్తి స్వరూపంలో ఉన్నాడు. అలా చేసిన పనులకు వచ్చినటువంటి పేర్లే ఇవన్నీ. అట్లాగే అమ్మవారి మొన్న ఈ మధ్య దసరాలో అమ్మవారి భాగవతం ఏం చెబుతుందని చూస్తే దుర్గా దుర్గా అనే పేరు అమ్మవారు ఉంది, పెద్ద నామం మనకి, పెద్దగా ఆరాధిస్తాం. ఎందుకు ఈ దుర్గ ఎక్కడి నుంచి వచ్చింది? దేవతలందరికీ దుర్గముడు అనే రాక్షసుడు వాడు విపరీతమైనటువంటి బ్రహ్మచేత వరాలు పొంది అనేక రకమైనటువంటి దేవతలందరినీ బాధ పెడతా ఉంటే దేవతలందరూ, ఎందుకంటే ఒకసారి ఒక వరం ఇచ్చిన తర్వాత దానికి అందరూ కట్టుబడి ఉండాల్సింది, అది నియమం. అందుకని ఎట్లా దీన్ని మరి ఎదుర్కోవాలంటే వీళ్ళకి ఎవరు ఏం చేయాలి కాదు, అమ్మవారి ఆరాధన చేద్దాం. అప్పుడు అమ్మవారు లేదు, అమ్మవారు ఎక్కడ ఉంది? మూల స్వరూపంగా ఉన్నది, సృష్టికి ఆది స్వరూపంగా, చైతన్య స్వరూపంగా అమ్మ ఏమి కాని దాంట్లో ఉన్నది. కానీ వీళ్ళందరూ దేవతలంతా ఆరాధించేసరికి ఆమె నిరాకారంలో నుంచి ఆకారాన్ని తీసుకొని వచ్చింది. ఆకారాన్ని తీసుకొని వచ్చి ఏం చేసింది? స్వయంభూగా దుర్గముడు అనేటువంటి రాక్షసుని సంహరించింది. అందుకని అమ్మ పేరు దుర్గా.
మన దేవతల పేర్లు ఉంటే ఉంటాయి, ఎవరు పెట్టినవి కాదు, అవి. చాలా గొప్పగా ఉంటాయి. ఏంది ఈ పేర్ల అర్థాలని మనం వెతికితే ఇలా ఉంటాయి. విష్ణువుకి మనకు 1000 నామాలు ఎక్కడి నుంచి వచ్చినాయి అవన్నీ? ఆయన రకరకాల పనుల్లో, రకరకాల గుణాల్లో, రకరకాల కీర్తనల్లో నుంచి ఉద్భవించినవి అవన్నీ. ప్రతి నామం ఒక మంత్రమై అవన్నీ మనల్ని తరింపజేయగలుగుతాయి. మనకు విశ్వాసం అనేది ఉంటే విశ్వాసం ఈ విశ్వం మొత్తాన్ని నడుపుతా ఉన్నది. అట్లా మనకి ఇవన్నీ ఏంటంటే కాలక్షేపం కోసం, కబుర్ల కోసమో చేసేవి కాదమ్మా. ఈ ప్రవచనాలు మీరు సక్రమంగా విని ఈ ప్రవచనాన్ని విలువగా దాని పట్ల విశ్వాసం కలిగి అందులో మనం చెప్పే 100% మనం మనసు పెట్టకపోయినా 50% అది మన జీవితంగా మార్చుకోగలిగితే ఇక మన మహాత్ములు చెప్పే మాట ఏమిటంటే నువ్వే దేవుడు అవుతావు అని. ఫైనల్గా వాళ్ళందరూ చెప్పి ఇతరులకు చెప్పేది ఏమిటంటే మంచివాడు అవుతాయా, గొప్పవాడు అవుతాయా అని. మనకు అది కాదు, డైరెక్ట్ దేవుడు పోస్ట్ ఇస్తాడు. రాముడు కృష్ణుడు ఏ పోస్ట్లో ఉన్నారో నీకు కూడా ఆ పోస్ట్ వస్తుంది అంతే. వచ్చిందా రాదా అంటానికి కారణం ఏమిటంటే ఇప్పుడు మనకి ఇంతమంది దేవతలు ఎక్కడి నుంచి వచ్చారు? ఇప్పుడు ఇంతమంది దేవతలు ఎక్కడి నుంచి వచ్చారంటే ఎవరైతే మంచి గురించి తెలుసుకున్నారో, మంచిగా ఆచరించనరో, మంచిని ప్రజలకు బోధించనరో, దానికోసం జీవితం అంతా పరితపించనరో, ఎవరైతే దైవం గురించి తెలుసుకున్నారో, దైవం గురించి విచిత్రం ఎలా ఉంటదంటే మనం దైవం గురించి గొప్పదని చెబుతున్నాం అనుకో, నువ్వే దైవాన్ని అయ్యా అని దండం పెడతారు మనకి. ఇప్పుడు మనందరం చూస్తాం, ఇప్పుడు మేమేమి మీలాంటి వాళ్ళమే, మామూలు వాళ్ళమే కదా. కానీ ఎందుకు మరి అందరూ అట్లా నమస్కరించడానికి కారణం అంటే నువ్వు ఎంతో కొంత మాకంటే ముందేదో తెలుసుకున్నట్టున్నాయా, అందుకు మేము నమస్కరిస్తున్నాము అని చెప్పి అన్నట్టుగా ఎవడైతే దైవం గురించి తెలుసుకుంటారో తెలుసుకున్న వాడిని దైవంగా మార్చి ఆయన దేవుడుగా మనకి ఫస్ట్ గురువు అనుకుంటాం. అసలు కృష్ణుడు దేవుడు, నేను దేవుడు అని చెప్పలా, ఆయన బోధలు అంత గొప్పగా ఉన్నాయి, ఆయన క్రియలన్నీ అంత గొప్పగా ఉన్నాయి. అందుకని ఆయన జగద్గురువుగా లోకం ఆరాధించడం మొదలుపెట్టింది. ఫస్ట్ భక్తుడుగా మొదలవుతాం, శిష్యుడిగా మొదలవుతాం, గురు స్థానాన్ని అలంకరించాం, తర్వాత దేవుడి స్థానం, ఆ తర్వాత పరమాత్మ స్థానం. ఇవి స్థానాలు. ఇవన్నీ నువ్వు ఎక్కడున్నావు అన్నది నువ్వు చూసుకోవాలి. ఇందులో స్వార్థం లేకుండా, స్వలాభం లేకుండా, ఎవరిని బాధ పెట్టకుండా, మనము బాధపడకుండా. అహింస అనే పదం ఎంత గొప్పదో తెలుసా? అహింస అంటే ఇతరుల జీవుల్ని వధించడం, సంహరించడం, వాటిని మనం సేవించడం, ఇదంతా అహింసే. కానీ అసలైన అహింస ఏంటంటే